మనము చాలామందిని చూస్తూ ఉంటాం. చాలామందికి కళ్ళు గిరగిరగిర అంటే నైట్ చక్కగా హ్యాపీగా పనుకొని హ్యాపీగా నిద్రపోతాం. ఒక్కసారిగా పొద్దంతో కళ్ళు తెరిచి చూడంగానే మన చుట్టూ ఫ్యాన్ తిరుగుతున్నట్టు, మన చుట్టూ బిల్డింగ్ అంతా మన చుట్టూ తిరుగుతున్నట్టు, ఇలా మనకు భయంకరంగా కళ్ళంతా తిప్పేస్తూ ఉంటుంది. బ్రెయిన్లో ఏదో తిరిగిపోతున్నంత ఫీలింగ్ వస్తుంది. ఇదేంటి రాత్రి బాగున్నాం కదా, మరి ఇప్పుడేంటి సడన్గా ఈ ప్రాబ్లం అనే లోపలికి ప్యానిక్ అయిపోతాం, భయం వేస్తుంది. ఒక్కోసారి నాజియా ఫీలింగ్ వస్తుంది. లేచి కూర్చోవాలంటే పడిపోతామని భయం ఉంటుంది, నిలబడితే తోసేసినట్టు భయం వేస్తూ ఉంటుంది. సో ఇలాంటి కండిషను సడన్గా మనకు ఇలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. దీనినే వర్టిగో అంటాం. ఈ వర్టిగో వచ్చిన వాళ్ళల్లో ఎలా ఉంటుందంటే కళ్ళు కంటిన్యూగా అంటే నిలబడినివ్వదు, కూర్చోనివ్వదు, అలాగే పనుకోవాలి, సైలెంట్గా అలాగే కళ్ళు మూసుకోవాలి. కళ్ళు తెరిచామంటే కంప్లీట్గా మన చుట్టూ స్పిన్ అయిపోతూ ఉంటుంది, మన చుట్టూ ఉన్న పరిసరాలన్నీ కూడా. ఇలాంటి వర్టిగో రావడానికి మనం గుర్తుపెట్టుకుంటే చాలామంది ఎవరైతే నిద్ర సరిగా లేకుండా ఎక్కువసేపు ఓవర్ టైడ్ అయిపోయి ఇలాంటి వాళ్ళల్లో ఈ వర్టిగో అనేది ఇయర్ లోబ్స్లో నుంచి ఏర్పడే ఇంబ్యాలెన్సెస్ వల్ల ఆ ఆప్టిక్ నర్వ్ ఏంటంటే కళ్ళకి సంబంధించిన నరాల మీద ఒత్తిడి పడ్డప్పుడు ఈ స్పిన్ ఆఫ్ the ఈ వర్టిగో అనేది, ఈ బినైన్ వర్టిగో అనేది కామన్గా బీపీపీహెచ్ అంటాము. ఈ వర్టిగో అనేది మనకు ట్రిగ్గర్ అవుతుంది. సో ఇలాంటి వాటినప్పుడు మనం ఏం చేయాలి? సింపుల్గా రెస్ట్ తీసుకొని వీలైనంత వరకు ఎటువంటి పనులు మనము ఏది మనము అటెండ్ కాకుండా వీలైనంత వరకు లిక్విడ్స్ని బాగా తీసుకొని, తర్వాత వాటర్ కంటిన్యూగా బాగా తీసుకుంటూ, నాజియా ఇరిటేట్, స్టమక్ ఇరిటేట్ కాకుండా ఉండే డైట్. స్టమక్ ఎప్పుడు ఇరిటేట్ అవుతుంది? మసాలాలు, సాల్టు, లేకపోతే ప్రిజర్వ్డ్ ఫుడ్, పికిల్స్, ఇట్టటి ఎప్పుడైతే మనము ఆ టైంలో ఆ నాజియా ఉంది కదా అని ఆ టైంలో మనము ఈ ఫుడ్కి రిలేటెడ్ లేకుండా తీసుకుంటే ఆ వర్టిగో ఇంకా ఎక్కువగా వేరే రూపం దాల్చడానికి అవకాశం ఉంటుంది. సో ఇది చాలా జాగ్రత్తగా మనము ఆ డైటరీ అండ్ రెస్టింగ్ పొజిషన్ కానీ తీసుకుంటే ఆటోమేటిక్గా ఇది ఏ మందులు లేకుండా వితిన్ 3 to 4 or 5 డేస్లో ఇది కంప్లీట్గా జీరో అయిపోతుంది. తర్వాత దీన్ని మనము నెక్ ఎక్సర్సైజుల ద్వారా మనము బాగా స్ట్రెంగ్థనింగ్ చేసుకొని ఈ వర్టిగో ఆ స్పిన్ ఆఫ్ కండిషన్ని కన్ఫ్యూజ్ చేయటం వల్ల మనకు ఈ వర్టిగో మళ్ళీ తిరిగి రాకుండా ఉంటుంది. ఇలాంటి వర్టిగోని మనము భయపడకుండా జాగ్రత్తగా మనము చాలా చక్కగా తగ్గించుకోవచ్చు అనమాట. ఇది అలాగే ఈ వర్టిగోకి స్పాండలైటిస్కి చాలామందిలో నిద్రలేసి నిద్రలో మధ్యరాత్రిలో యూరినేషన్ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా తోసేసినట్టు, అట్లా కాకుండా కారులో ప్రయాణిస్తూ ఒక్కసారిగా సడన్గా దిగినప్పుడు, కళ్ళు ఒక్కసారి అట్లా ఒక్క సెకండ్ తిరుగుతుంది. అట్లా ఒక పొజిషన్ నుంచి ఇంకో పొజిషన్కి మనం మారినప్పుడు ఇమ్మీడియట్లీగా ఒక సెకండ్, 2 సెకండ్స్ లేదా 3 సెకండ్స్ మనల్ని ఎవరో అట్లా తోసినట్టు ఒక్కసారిగా రీలింగ్ అవుతూ ఉంటుంది. ఈ రీలింగ్ సెన్సేషన్కి వర్టిగోకి, వర్టిగో అంటే కంటిన్యూగా మనల్ని ఇంకా కూర్చొనివ్వదు, నిలబడినీయదు. సో ఈ వర్టిగోకి ఈ రీలింగ్ సెన్సేషన్కి కొద్దిగా సేమ్ సిమిలారిటీ ఉన్నా ఇది మాత్రం చెవులో ప్రాబ్లం వల్ల వస్తుంది, ఇది మాత్రం మెడ దగ్గర ఉన్న స్పాండలైటిస్ కండరాల బలహీనత వల్ల, అలాగే C2 C3 అంటే మెడ మొదటి భాగం నుంచే ఈ సర్వైకల్ స్పైన్ C2 C3 C3 C4లో ఆ స్పైనల్ కార్డు మీద ఏర్పడే ప్రెషర్, దీన్నే సర్వైకోజెనిక్ స్పాండలైటిస్ అంటారు. దీనివల్ల ఈ ట్రిగ్గరింగ్, ఈ రీలింగ్ సెన్సేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. అది కనుక మనం ఐడెంటిఫై చేసుకొని అక్కడ ఆ స్టిఫ్నెస్ని కనుక తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా ఈ సెన్సేషన్ ఆఫ్ రీలింగ్ అనేది మనకు తగ్గిపోతుంది. ఇలా వర్టిగో కానీ అలాగే ఒక సెకండ్ మనం తిరుగుతున్న ఇలాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు వీలైనంత వరకు డ్రైవింగ్ చేయటం అనేది మానుకుంటే చాలా మంచిది. ఇదంతా బాగా కాన్ఫిడెంట్గా మళ్ళీ అది రికర్ కాకుండా డాక్టర్ అడ్వైజెస్ పాటించి రెగ్యులర్గా ఫిట్గా ఉంటే అప్పుడు డ్రైవింగ్ చేయడానికి మొదలు పెట్టాలి తప్ప, మనం ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మన పని కోసం మనం డ్రైవింగ్ మొదలు పెడితే అది ఏ టైంలో అయినా మనల్ని ఆ మోషన్లో కొద్దిగా రీలింగ్ కానీ ఆ స్పిన్ ఆఫ్ ఐబాల్స్ డెవలప్ అయితే మాత్రం చాలా ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రాపర్ డాక్టర్ అడ్వైస్తోనే ఇలాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని సూచన.